Hi friends, welcome back to our channel. మక్క చూసిరుగా మన ఇంతకుముందు వీడియోలో ఎట్లా కోతులు ఖరాబ్ చేసినాయి అన్నది ఈ వీడియోలో కూడా వచ్చు. ఎట్లా ఇరిసేసినాయి, చిన్న చిన్న పీసులు తిన్నాయి అన్నది. కర్రలు చూడండి ఎలా ఇరిసేసినాయో. చాలామంది అడుగుతుర్రు మీరు కావాలండొచ్చుగా బ్రో ఇదని. మేము కావాలంటున్నాం బ్రో. అయితే ఈ విరిచిన రోజు అయితే మేము పొలం ఎత్తున్నాం. పొలం వేసే రోజు అయితే ఎవరం ఉండంగా ఇక్కడ. అటు పోయేసరికి అయితే ఇవి అటాక్ చేసినాయి మన మక్క మీద. ఎప్పుడైతే ఉంటాం మనం తినడానికి కానీ ఏదో టైంలో అయితే బయటకు పోతాంగా, ఆ టైంలో మాత్రం అంతకుముందు ఒకటో రెండో ఇరుసు. ఇక మేము పొలం వేసిన రోజు అయితే ఎవరు లేరు కాబట్టి ఒకటేసారి మంది వచ్చింది. అట్లా ముప్పై నలభై కర్రలు మక్క కర్రలు అయితే ఇరిసేసినాయి, అంత వేస్ట్ చేసినాయి. ఇక దీనికైతే సమస్యకు పరిష్కారం అయితే ఆలోచించినాం. చాలా బాధ అనిపించింది మాకు ఈ కర్రలు అనేది ఇట్లా. అందుకే ఇంటికాడ నుంచి అయితే కొన్ని కంక కట్టలు అయితే తెచ్చినాం ఇట్లా, కొన్ని పొడవు, అలాగే సుత్తిలు కూడా పట్టుకొచ్చినాం మన పక్క పొంటి రైస్ మిల్ అని. అలాగే పాత చీరలు మన దగ్గర ఉన్నాయి, అవి కూడా పట్టుకొచ్చాం. వీటితో ఏం చేస్తామన్నది అయితే చూడండి. మన పక్కన వాళ్ళైతే ఇలా చీరలు అయితే కట్టిర్రు. ఇవి పూర్తిగా కోతులను ఆపకపోవచ్చు, బట్ కొంచెం అయితే అడ్డుకుంటాయి, అందుకే అవి అయితే కట్టిర్రు. అంతలోపు అయితే ఖరాబు కాకుండా కర్రలు అయితే ఇలా రైస్ మిల్ దగ్గర నుండి ఇట్లా మనకి గోడ మించి వచ్చి అయితే అటాక్ చేస్తున్నాయి. వాటికి మంచి ప్లేస్ అయిపోయింది ఇక్కడ. అవి మనం కొట్టిన అందాయి, కోతులను వెళ్ళకూడదు మన హైట్ మీద ఉంటున్నాయి. ఇక ఇంకా గడ్డపార కూడా తెచ్చినాం మేము ఒకటి, ఈ రంధ్రాలు వేసడానికి కంకట్టలకు. అలాగే జాలి కూడా కొనుక్కొచ్చిన. ఇది అంతకుముందు మనం కట్టిన జాలి, ఆ మక్కకి ఎప్పుడు కడదాము, ఇదే జమ్ మడత పెట్టుకుంటా మంచిగానే దాచిపెట్టినాం. మళ్ళీ ఇది ఒక వంద మీటర్ల మందం అయితే కొనుక్కొచ్చినాం, ఎందుకంటే మనకి ఏ సైడ్ అయితే కోతులు వస్తాయో ఆ సైడ్ కట్టడానికి. ఇక కంక కట్టలు అయితే ఇలా వాతున్నాం గట్టిగా. మనకు కొన్ని కొన్ని హైట్ ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్నగా ఉన్నాయి. ఈ మొత్తం అయితే అక్కడక్కడైతే వాతినాం మనం ఒక మూడు గజాలకు నాలుగు గజాలకు దూరంలో అట్లా వాత అయితే తర్వాత దీనికైతే జాలి కట్టాలి. ఈ జాలి కట్టేటప్పుడు కానీ పాతేటప్పుడు కానీ మేము ఇద్దరం ఉన్నాం, బాబు నేను. అందుకే మనకు వీడియో తీయడానికి కూడా టైం లేకుండే, కానీ అయినా సమయం కల్పించుకొని అయితే వీడియో తీసిన మధ్య మధ్యలో. ఎందుకంటే ఇది మన అందరికైతే చూపెట్టాలి, కొంతమందికి హెల్ప్ అయిద్దని అయితే వీడియో తీసిన. ఇది అంతకుముందు మనం అక్కకు కట్టిన జాలి, అప్పుడు చాలా మంచిగా మడత పెట్టుకున్నాం, మళ్ళీ యూజ్ అయిద్దని. ఇప్పుడు కూడా యూజ్ అవుతుంది మంచిగా, మనకు చిక్కు పడుతుంది ఆగమ వల్లే అవసరమైనాక మడత పెడితే. అందుకే మనం మళ్ళీ మక్క ఇరు ఇరుసుడు అయిపోయినాక కూడా మంచిగా మడత పెట్టుకోవాలి. ఇలా మనకి ఎల్లి మళ్ళీ కూడా వేసినాం, ఇది కూడా వీకెత్తున్నాయి అక్కడక్కడ. అందుకే మనకు మక్క పొంటి కాకుండా కొంచెం ఇటు సైడ్ జాలి పెంచుకున్నాం మేమైతే.
చూడొచ్చు ఇక్కడ చిన్న చిన్న కట్టెలు అయితే వాతినాం మనకు పురాగనైతే ఇళ్ళకు రాకుండా. చూడొచ్చు అవి చిన్న చిన్నవి వీకెత్తున్నాయి మనకు గడ్డ ఊరక ముందే. అందుకే ఇది మక్కకు కడితే మళ్ళీ దీనికి వచ్చి వీకెత్తేనైతే దీనికి కూడా కలిపి కడుతున్నాం. ఇలా ఫస్ట్ నుంచి అయితే ఇలా కడుతున్నాం. పైన ఫస్ట్ పైన కట్టుకోవాలి మనకు చిక్కు పడకుండా. పైన మొత్తం కట్టినోళ్ళే తర్వాత కింద మధ్యలో కట్టుకోవాలి, లేకపోతే అంతా కట్టుకుంటూ పోతే ఎక్కుద్ద రాదు సరిగ్గా జాలి. ఇలా అయితే గ్యాప్ ఇడిచి పెట్టినాం చీర కట్టుకొని, అందులోకి వెళ్ళి ఎప్పుడైనా మక్కకు నీళ్ళు కట్టంగా పోవడానికి అయితే. ఇక కోతులు ఇవి ఉన్నాయంటే భయపడితే పోలేవు. ఒక్క కట్టెకు మనం మూడు అక్కలు కట్టినాం మన సుతిళ్ళు అయితే. ఇలా మనకు అక్కడక్కడ కర్రకు కూడా కట్టినాం మనం, మక్క కర్రకు కూడా కట్టుకున్నాం దారం ఆ కిందికి వెళ్ళి ఇవ్వకుండా. దాదాపు అయితే ముట్టే అవి కోతులు భయపడతాయి జాలిని చూసి, వాటికి ఏమన్నా ఇట్లా ప్రాబ్లం అయిద్దని. ఎల్లి కాడ కూడా చూడొచ్చు, ఎల్లి మల్ల కాడ ఎలా కట్టినాం అన్నది. కర్రలు చిన్నగా ఉన్నా కానీ అయితే కొంచెం అయితే అక్కడక్కడ పెద్ద వాత అయితే మధ్యలో చిన్నవి వాతినాం, అవైతే జంప్ కాకుండా. మనకు జాలి తింపి కట్టుట్లా కొంచెం తక్కువ అయింది, అందుకే చీరనైతే కట్టినాం ఈడ కొంచెం కోతులకు దూరంగా. దగ్గర అయితే జాలి కట్టినాం. ఇంత దూరం ఏం రావు కోతులు, అవి భయపడతాయి. కానీ ఎందుకైనా మంచిదని చీరలు అయితే కట్టినాం. ఇటు సైడ్ కూడా కట్టాలి ఇంకా చీరలు తెచ్చినాం, ఇంకా చాలానే ఉన్నాయి. వాళ్ళైతే పక్కన వాళ్ళు చూడండి కట్టిర్రు, వాళ్ళైతే కొంత దూరం. మొత్తానికైతే జాలి కట్టుడు అయితే అయిపోయింది. మనకు జాలి రాని కాడ చీరలు అయితే కట్టుకున్నాం. మనకు జాలి కూడా తక్కువ రేటే వస్తుంది, ఏం ఎక్కువ రేటు కాదు. మొత్తానికైతే కట్టేసినాం జాలి. ఇది కట్టినా సరే మనం అయితే రావాలి కావాలి అప్పుడప్పుడు, ఎందుకంటే అవి చెప్పలేము ఎట్లా అటాక్ చేస్తాయి అన్నది. చూడొచ్చు మా రైస్ మిల్ మీద అక్కడనైతే ఉరుకుతున్నాయి మొత్తం కోతులు. ఇక కట్టేసినామని మనం ఎంత జా జాగ్రత్తలు తీసుకున్నా మనమైతే విజిటింగ్ చేయాలి అప్పుడప్పుడు మన మక్కను, డైలీ టూ త్రీ టైమ్స్. లేకపోతే ఏదో ఒకటి అటాక్ చేస్తుంటాయి కర్రలు. ఇప్పుడు కర్రలు అయినాయి ఇక మంచిగా పీసులు, అవి కంకినంత ఖరాబ్ చేస్తాయి. ఈ వన్ మంత్ కాపాడితే మనకేం కాదు ఇక. ఓకే ఫ్రెండ్స్, అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే షేర్ చేయండి. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.